ఒకసారి అర్జునుడు కృష్ణుడిని అడుగుతాడు, రాముడు రాళ్లతో ఎందుకు కట్టాడు రామసేతు, బాణమూలతో కట్టవచ్చు కదా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, అర్జున, నువ్వొక్కసారి ప్రయత్నించి చూడు అంటాడు. అప్పుడు అర్జునుడు బాణమూలతో వారధి నిర్మించి, ఇది శ్రీరాముడు కట్టిన రామసేతు కంటే వంద రేట్లు బలంగా ఉంది అని అంటాడు. ఇది విన్న నారద మహర్షివారు హనుమంతులకు చెప్పడంతోటి హనుమంతుడు కోపంతో వారధిపై ఒక్కసారిగా దూకుతాడు. దాంతో అర్జునుడి వారధి ఒక్కసారిగా నేలమట్టమవుతుంది. అప్పుడు హనుమంతుడు, అర్జున, నువ్వు నిర్మించిన వారధి నా ఒక్కడి బలానికే తట్టుకోలేకపోయింది, అలాంటిది లక్షల మంది వానరులను ఎలా తట్టుకుంటుంది అని అంటాడు హనుమంతుడు. దాంతో అర్జునుడు మరొకసారి ప్రయత్నించి, ఈసారి కాని ఈ వారధి కూలిపోతే నా గాండీవ్యాన్ని వదిలేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పుడు హనుమంతుడు ఈసారి దూకగానే వారధి కూలిపోతుందేమోనని కృష్ణుడు తన భుజాన్ని అడ్డుపెట్టి అర్జునుడి శబ్దమును నెరవేరుస్తాడు. ఇది చూడగానే హనుమంతుడు శ్రీకృష్ణునిలో శ్రీరాముడు రూపం చూసి నమస్కరిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు హనుమ, అర్జునుడు మహాభారత యుద్ధంలో ధర్మ సంస్థానం చేయవలసిన పాత్రధారి అని చెప్పేసి, అప్పుడు హనుమంతుడు జరగబో యుద్ధంలో అర్జునుడి రథంపై జెండపై కపిరాజుగా ఉంటానని అర్జునుడికి మాటిస్తాడు హనుమంతుడు. Please subscribe.